ఇతని పేరు సతీష్. యేసుక్రీస్తు ప్రభువే సత్యదేవుడని, మోక్షానికి మార్గమని గ్రహించి నమ్మి బాప్తిస్మం పొంది అపోస్తలుల అద్దంకి రంజితోఫ్రి గారి ద్వారా దేవుడు రచింపజేసిన గ్రంథాలు చదివి సత్యమును గ్రహించి అగాపే సంపూర్ణ సువార్త సంఘములో ఒక సభ్యుడిగా కొనసాగుతూ ప్రతి ఆదివారం ప్రభు బలలో పాలు పొందుతూ ఉండేవాడు. ఈ క్రమంలో భాగంగా ఒక ఆదివారం నాడు ఆరాధన ముగిసిన తర్వాత సమయం మధ్యాహ్నం 2 గంటలు.
Brother Satish, praise the Lord brother. అన్నా ఎలా ఉన్నారు?
ప్రైజ్ లార్డ్ తమ్ముడు.
ఎలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నాను.
అన్న ప్రైజ్ లార్డ్ అన్నా.
ప్రైజ్ లార్డ్ తమ్ముడు.
ప్రైజ్ లార్డ్ సతీష్ అన్నా.
ప్రైజ్ లార్డ్ తమ్ముడు, ప్రైజ్ లార్డ్. నిజంగా ఈరోజు అయ్యగారి మెసేజ్ ఎంత ఎక్సలెంట్ తమ్ముడు.
అవునన్నా, చాలా అద్భుతంగా ఉంది.
ఈ మెసేజ్ ద్వారా దేవుడు నాతో మాట్లాడారు.
అవునన్నా,
మళ్ళీ నేను ఉజ్జీవింపబడ్డాను తమ్ముడు.
ఈరోజు అయ్యగారు మెసేజ్ ద్వారా నేను చాలా బలపడ్డాను. అదేవిధంగా అయ్యగారు మెసేజ్ నాకు చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది అన్న.
నిజమా తమ్ముడు? దేవునికి స్తోత్రం,
నా ఈరోజు నాతో కూడా అయ్యగారి ద్వారా దేవుడు మాట్లాడాడన్న, నా విశ్వాసం బలపడిందన్న.
దేవునికి స్తోత్రం.
అవునన్నా, నేను కూడా చాలా రోజులుగా ఆత్మీయంగా బలహీనంగా ఉన్నానన్నా, కానీ ఈరోజు ప్రసంగం ద్వారా నిజంగా బలపడ్డానన్నా.
నిజమా? దేవునికి స్తోత్రం,
మీరు మాట్లాడేది అక్షరాల సత్యమన్నలు.
దేవునికి స్తోత్రం.
అవును అవును
అయితే తమ్ముడు, అయ్యగారి ద్వారా మనం ఎన్నో ప్రసంగాలు వింటున్నాం, కానీ ఆశించిన విధంగా ఆధ్యాత్మిక జీవితంలో ఉండలేకపోతున్నాం, ఫలించలేకపోతున్నాం.
అన్న, అవునన్నా,
అవునన్నా,
మనం ఇంకా బలపడాలి, దేవుని కొరకు బలమైన కార్యాలు చేయాలి, నశించిపోతున్న ఆత్మలకు సువార్తను ప్రకటించాలి.
అవునన్నా, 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 మంచి మాట చెప్పారు.
ముఖ్యంగా మన సంఘ దర్శనం కూడా అనేకులకు తెలియజేయాలి తమ్ముడు. ఏమంటారు?
అవునన్నా,
అలాగే అన్న,
అవునన్నా, చేద్దామన్నా.
చాలా మంచి మాట చెప్పారు.
చేద్దామన్నా,
ఓకే తమ్ముడు.
అని ఇంకా ఆలస్యం ఎందుకన్నా, ఈ రోజు నుంచే సువార్త కరపత్రాలు పంచుదామన్నా.
తప్పకుండా తమ్ముడు, ఇప్పుడే వెళ్దాం.
రండి వెళ్దాం.
తమ్ముడు సురేష్, రాజు, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది తమ్ముడు.
అన్న అన్న
ఈరోజు మనం 100 మందికి పైగా కరపత్రాలు పంచాము.
అవునన్నా, నాకు చాలా ఆనందంగా ఉందన్నా. 100 మందికి కరపత్రికలు పంచడం అంటే చాలా గొప్ప విషయం అన్న అది.
నాకు చాలా సంతోషం ఉందన్న ఈరోజు.
కానీ తమ్ముడు, మనం ఇంతటితోనే సంతృప్తి చెందొద్దు.
అన్న
మనం చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి.
అన్న
అవునన్నా,
సువార్త సేవతో పాటు ప్రతి ఆదివారం మనకి మన చర్చిలో ఎన్నో పనులు ఉంటాయి.
అన్న
అవి
అవునన్నా
అవునన్నా,
కార్పెట్ వేసే దగ్గర నుంచి చివరి క్లీనింగ్ వరకు అంతా మనమే చూసుకోవాలి సుమా.
అవునన్నా,
దేవుని ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే
అలాగేనన్నా,
తప్పకుండా అన్న.
మనమే ప్రతి పనిలో ముందుండి నడిపించాలి తమ్ముళ్ళు.
అలాగే అన్న,
అలాగేనన్నా,
ఏమంటారు?
అవునన్నా, మీరు చెప్పేది అక్షరాల సత్యమన్నా.
అలాగేనన్నా.
మరి కొద్ది రోజుల్లో న్యూ ఇయర్ వస్తుంది కదా,
తప్పకుండా చేద్దామన్నా. అలాగే
అవునన్నా,
మరి చర్చ్ గ్రౌండ్స్ని క్లీన్ చేద్దామా?
తప్పకుండా చేద్దామన్నా.
చేద్దామన్నా.
మరి రేపు మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటారు?
రేపు పొద్దున్నుంచి ఫ్రీ ఉంటామన్నా.
రేపు మార్నింగ్ నుంచి ఫ్రీగా ఉంటామన్నా.
వెరీ గుడ్, నేను మీకు కాల్ చేస్తాను.
ఓకే అన్న, మరి
ఓకేనా తమ్ముడు?
ఓకే అన్నా,
సరే అన్న, కలుద్దాం.
ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ అన్న.
రేపు మళ్ళీ కలుద్దామే.
ప్రైజ్ లార్డ్ అన్న.
బాయ్.
ప్రైజ్ లార్డ్ అన్నా.
ఆ విధంగా సతీష్ తన తోటి సహోదరులతో కలిసి సువార్త సేవలోనూ చర్చికి సంబంధించిన అనేక పరిచర్య కార్యక్రమాల్లోనూ చురుకుగా పాల్గొంటూ అందరినీ ప్రోత్సహిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకునేవాడు. ప్రతిరోజు ప్రార్థనలో సమయం గడిపేవాడు. బైబిల్ని బాగా చదివేవాడు. ఓఫిరయ్య గారి గ్రంథాలను కూడా పలుమార్లు చదువుతూ సత్యం పట్ల రోషం కలిగి ఆధ్యాత్మిక యాత్రలో ముందుకు సాగిపోతూ ఉన్నాడు. అలా కొన్ని సంవత్సరాల పాటు దేవుని సేవలో, పరిచర్యలో సతీష్ నమ్మకంగా కొనసాగుతూ వచ్చాడు. అందరికీ అతను మాదిరికరంగా నిలిచాడు. ఆ తరువాత సతీష్ జీవితంలో ఏం జరిగిందో ఏమో కానీ ఈ మధ్య కొన్ని రోజులుగా తన ప్రవర్తనలో చాలా మార్పు కనబడుతుంది. దేవుని సేవ పట్ల, పరిచర్య పట్ల ఒకనాడున్న ఆసక్తి ఈ మధ్య సతీష్లో తగ్గుతూ వస్తుంది. ఇదిలా ఉండగా ఒకరోజు సంఘ విశ్వాసులు సువార్త కరపత్రికలు పంచడానికి సిద్ధమవుతూ ఉండగా,
అరే, ఈరోజు సువార్త కరపత్రికలు పంచే కార్యక్రమం ఉంది. ఇక్కడ చూస్తే ఎవరో జనాలు కనిపించట్లేదు. ఎంతో భారమైన పని. సరే, ఒక పని చేద్దాం. ఈ మధ్య మన సతీష్ అన్న చాలా యాక్టివ్గా ఉండేవాడు, అసలు సంఘంలో కనిపించట్లేదు. మరి ఏం జరిగిందో ఏంటో ఒకసారి అన్నయ్యకి ఫోన్ చేద్దాం. అన్న ఏమన్నా మనకి సహకారిగా వస్తాడేమో. హలో సతీష్ అన్న, ప్రైజ్ the lord.
తమ్ముడు రాజు, ప్రైజ్ the lord.
అన్న ఎలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నాను తమ్ముడు.
అన్న ఏంటి విశేషాలు, ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు, ఏంటి ఈ మధ్య కనిపించట్లేదు మీరు?
అంత మంచి తమ్ముడు. ఏంటి ఇలా ఫోన్ చేసావు?
ఏం లేదన్నా, ఈరోజు సువార్త కరపత్రికలు పంచే కార్యక్రమం ఉంది. మీరేమో ఇది మధ్య కనిపించట్లేదు కదా, సరే ఏమన్నా అవకాశం ఉంది వస్తారేమో అని కాల్ చేశాను.
ఓ అదే, ఈ మధ్య ఆఫీస్ వర్క్స్లో చాలా బిజీ అయిపోయాను తమ్ముడు నేను, అందువల్లే నేను రాలేకపోతున్నాను.
అయ్యో అన్నా, అయ్యో అన్నా,
పర్లేదులే, మీరు కానిచ్చేయండిలే.
అయ్యో మీరు వస్తారని ఎంతో ఆశతో ఫోన్ చేశానన్నా. సరే అన్నా, పర్వాలేదు.
అంటే అంటే నాకు చాలా పనులు ఉన్నాయి తమ్ముడు, నేను రాలేనులే, మీరు కానిచ్చేయండిలే.
ఓకే అన్నా, ఓకే అన్న, ఓకే అన్నా, it's
okay.
ఒక బుధవారం కరిమెలు ప్రార్థన దినమందు సమయం సాయంత్రం 7 గంటలు.
అదేంటి ఇద్దరే ఉన్నారు ప్రార్థనకు? ఈరోజు మనకి బుధవారం 7 నుంచి 9 గంటల వరకు కరిమేలు ప్రార్థన ఉంటుంది కదా, ఇద్దరే ఉన్నారేంటి? మన సతీష్ అన్నయ్య అయితే ముందట్లో ప్రతిరోజు నాకు కూడా కర్మేలు ప్రార్థనకు రమ్మని చెప్పేవాడు. గత కొన్ని వారాలుగా అన్నయ్య కూడా కనబడటం లేదు. ఒకసారి వస్తాడేమో, అన్నయ్యకి ఫోన్ చేసి కనుక్కుందాం.
అన్నయ్య సతీష్ అన్నయ్య, ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
ప్రైజ్ లార్డ్ తమ్ముడు సురేష్, చెప్పు.
అన్నయ్య అదే ఈరోజు బుధవారం కదా.
ఓ ఈరోజు బుధవారం కదా.
అవునన్నయ్య.
బుధవారం అయితే ఏంటి?
అన్నయ్య అన్నయ్య అదే ఈరోజు కర్మేల్ ప్రార్థన ఉంది కదా అన్నయ్య, రాగల?
చెప్పు తమ్ముడు చెప్పు. ఓ అదొకటి ఉంది కదూ. కర్మేల ప్రార్థన కదా ఈరోజు.
అవునన్నా.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు, అయితే నేను ఈ మధ్య చాలా ఆఫీస్ వర్క్స్ అని ఫ్యామిలీ ఇష్యూస్ అని చాలా బిజీ అయిపోయాను తమ్ముడు, అందువల్ల నాకు కుదరట్లేదు.
అన్నయ్య అన్నయ్య
ఏం తమ్ముడు చెప్పు.
ఏం లేదన్నయ్య, మరి ఇద్దరే ఉన్నారు, కొద్దిగా మీరు వస్తే బాగుంటుందని అన్నయ్య.
నువ్వు ఫోన్ చెయ్యకముందే మా మేనేజర్ గారు కాల్ చేసి అర్జెంటుగా పని ఉంది రమ్మన్నారు, నేను వెళ్తున్నానే, మీరు కానిచ్చేయండిలే ఈసారికి.
అన్నయ్య అయ్యో అన్నయ్య రాలేరా అన్నయ్య, మరి రాలేరా అన్నయ్య?
అంటే నా వల్ల కాదులే తమ్ముడు.
అయ్యో అన్నయ్య సరే అన్నయ్య, సరే అన్నయ్య సరే.
ఓకే
ఏంటో సతీష్ అన్నయ్య మొదట్లో నాకే ప్రతి వారం రమ్మని ప్రార్థనకు రమ్మని పురుకొల్పేవాడు. అన్నయ్య సడన్గా ఇలాగా మారిపోయాడు ఎందుకు? ఏం చేస్తాం, ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు, ఏం చేస్తాం.
యూత్ మీటింగ్ జరగడానికి ఒకరోజు ముందు. స్థలం అగాపే చర్చ్ గ్రౌండ్స్. సమయం సాయంత్రం 5 గంటలు.
అరే రే, రేపు చర్చిలో యూత్ మీటింగ్ ఉంది కదా, పరిచయం చేయడానికి ఎవరు లేరు, ఇప్పుడు ఏం చేద్దాం? ఈ రాహులా ఎప్పుడు చూసినా ఆఫీసు పేట చుట్టూ తిరుగుతుంటాడు, ఇప్పుడు ఏం చేద్దాం? మన సతీష్ అన్న ఉన్నాడు కదా, అన్నకు ఫోన్ చేద్దాం. అయ్యో అన్న ఏంటి ఫోన్ కట్ చేశారు, మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేద్దాం. హలో సతీష్ అన్న, ప్రైజ్ లాడన్నా.
హలో తమ్ముడు చెప్పమ్మా.
అన్న అన్న బాగున్నారన్నా?
Praise lord. బాగానే ఉన్నా చెప్పు.
అన్న ఏమైందన్న ఈ మధ్యన మీరు పరిచర్యలు ఎక్కువ కనిపించడం లేదు?
అది నేను కొంచెం బిజీలో ఉంటున్నాలే చెప్పు.
అయ్యో అన్న, రేపు మన చర్చిలో యూత్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నామన్నా.
ప్రతోడు కాల్ చేసి. ఓ యూత్ మీటింగా? మేము ఎన్ని యూత్ మీటింగులు చేయలేదు, ఎన్ని చూడలేదు.
అదేంటన్నా అంత మాట అంటున్నారు? చర్చిలో పని భారం అంతా మా మీదే పడుతుందన్న, మీరు రావాలన్నా కంపల్సరీగా.
తమ్ముళ్ళు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? నేను ఇక్కడ సీనియర్, ఎన్ని చూసావరా ఎన్ని చేసావరా, నువ్వు నాకు ఫోన్ చేసి రా అంటున్నావు. ఆ ఖాళీగా ఉన్న రాహుల్ గారు లేడా? ఆ బాలకృష్ణ గారు లేడా? వాళ్ళకి చేయకుండా నాకు కాల్ చేస్తారేంట్రా? ఓ పెద్దోడన్న మర్యాద కూడా లేదు మీకు.
అయ్యో సారీ అన్నా.
ఇంకోసారి కాల్ చేయకండి, పెట్టేయండి. ఏం పొద్దాక లైన్గా కాల్ చేస్తున్నారు అందరూ.
అయ్యో అన్నకి ఏమైంది ఏంటో, ఈ మధ్యన చాలా మారిపోయాడు, అసలు పరిచర్యలు ఎక్కువ కనిపించడం లేదు.
ఎప్పుడు ఇంకా దేవుని పని దేవుని పనేనా? ఆఫీస్ వర్క్స్ ఉండవా? పర్సనల్ వర్క్స్ ఉండవా? ఛీ, ఏంటో మనుషులు ఇలా తయారైపోయారు. అప్డేట్ అవ్వండి.
ఆ విధంగా సతీష్ సువార్త సేవకు, దేవుని పరిచర్యకు దూరమవుతూ వ్యక్తిగత ప్రార్థనా జీవితాన్ని కూడా నిర్లక్ష్య పెడుతూ వచ్చాడు. ఆత్మీయ జీవితం పట్ల ఒకనాడున్న సీరియస్నెస్ ఈ మధ్య సతీష్లో కనపడడం లేదు.
రోజంతా వ్యక్తిగత సంబంధమైన పనుల్లోనూ ఆఫీస్ పనుల్లోనూ నిమగ్నమై ఉండేవాడు. సమయం దొరికితే ప్రార్థించడానికి, బైబిల్ చదవడానికి బదులు గంటలు గంటలు ఫోన్లో రీల్స్ చూస్తూ దేవుడు తనకిచ్చిన విలువైన సమయాన్ని వృధా చేస్తూ తన మనసుకు నచ్చిన రీతిగా జీవిస్తూ వచ్చాడు. మరోవైపు పరిశుద్ధాత్మ దేవుడు దైవజనుని ద్వారా, సందేశాల ద్వారా, వాక్యము ద్వారా ఎంతగా హెచ్చరిస్తున్నా పరిశుద్ధాత్మ దేవుని స్వరాన్ని వినలేనంతగా సతీష్ మనస్సాక్షి మొద్దుబారిపోయింది. అలా కొద్ది సంవత్సరాలుగా సతీష్ అదే స్థితిలో ఉండిపోయాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత సతీష్ జీవితంలో ఒక ఊహించని దుర్ఘటన జరిగింది. ఒకరోజు తన మిత్రులతో కలిసి బైక్పై వెళుతుండగా ఒక వాహనం వేగంగా దూసుకుని వచ్చి సతీష్ బైక్ను ఢీకొట్టింది. సతీష్ అక్కడికక్కడే తన ప్రాణాలు విడిచాడు. ఊహించని ఈ సంఘటనతో సంఘమంతా విషాదంతో నిండిపోయింది. ఎవరిని చూసినా వేదన, బాధ, అందరిలో ఒకటే భయం, ఒక రకమైన ఆందోళన. సంఘంలో ఎవరిని కదిలించినా అందరిలో విషాదం.
బ్రదర్ సురేష్ జరిగిన బాధాకరమైన సంఘటన విన్నారు కదా?
అన్న విన్నాను బ్రదర్, నాకు కూడా చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
అవును బ్రదర్,
అన్నయ్య అయితే ప్రారంభంలో నాకే చాలాసార్లు పురికొల్పేవాడు.
అవును
మరి ఏమైందో ఏంటో సడన్గా కొన్ని సంవత్సరాలుగా కనీసం పరిచర్య కూడా రావడం మానేశాడు.
అవును బ్రదర్,
మనతో పాటు కలిసి ఉండడానికి ఇష్టపడలేదు. సడన్గా ఇంతలోనే ఇంత ఘోరమైన సంగతి వినాల్సి వస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు బ్రదర్.
అవును బ్రదర్, అలా జరగకుండా ఉండాల్సింది.
అవును, సరేలే బ్రదర్, దేవుడు మనకిచ్చిన సమయం మనం సరిగా సద్వినియోగం చేసుకుంటూ హెచ్చరిక పొంది ప్రార్థనలు అధికంగా గడుపుదాం.
అవును బ్రదర్, చాలా మంచి మాట చెప్పారు. దేవుడు మనకిచ్చిన సమయాన్ని మనం తప్పకుండా సద్వినియోగం చేసుకుందాం. సరే బ్రదర్, మరి మరలా కలుద్దాం.
ఓకే సరే బ్రదర్.
సతీష్ తన భూలోక యాత్రను అర్ధాంతరంగా ముగించి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన కొంతకాలానికి కడబురం రోగి క్రీస్తు రెండవ రాకడలో సంఘం ఎత్తబడడం చకచకా జరిగిపోయాయి. ఎత్తబడి పరలోకానికి వెళ్ళిన విశ్వాసులు ఇప్పుడు ఒక ఘోరమైన పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. అదే క్రీస్తు న్యాయపీఠం. అక్కడ యేసుక్రీస్తు ప్రభు సింహాసనాసీనుడై ప్రతి ఒక్కరికి తీర్పు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఆయన ప్రతి విశ్వాసిని పరీక్షించి ఇవ్వబోయే తీర్పు సర్వోన్నతమైనది. అది నిత్యమైన తీర్పు. ఈరోజు ఒక విశ్వాసికి నష్టం కలిగితే అది శాశ్వతంగా యుగయుగాలకు నష్టంగానే ఉండిపోబోతుంది. ఒక విశ్వాసికి మెప్పు బహుమానం కలిగితే అది శాశ్వతంగా పరలోకంలో మెప్పును కలిగిస్తూనే ఉంటుంది. ఆ తీర్పు దినాన విశ్వాసులందరితో పాటు సతీష్ కూడా న్యాయపీఠం ఎదుట నిలుచుని ఉన్నాడు.
దేవుని ఎదుట నిలబడి తమ తీర్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుడేం బహుమానం ఇస్తాడోనని అందరిలో ఒకటే ఆందోళన, భయం. సింహాసనాసీనుడైన క్రీస్తు ఇక మాట్లాడడం మొదలుపెట్టాడు.
కుమారుడా లక్ష్మణ్, భూమి మీద నీవు నా కోసం చేసిన త్యాగం గొప్పది. భళా నమ్మకమైన మంచి దాసుడా, ఇదిగో నీ బహుమానం.
తండ్రి, నేను ఏపాటి వాడిని, నీ కృపను బట్టి నన్ను రక్షించుకున్నావు తండ్రి. నన్నే నా ద్వారా నా చేత కాని పనులు మీరు చేయించుకున్నారు తండ్రి. మీకు వందనాలయ్యా, మీ పాదాలకు వందనాలు తండ్రి, నీకు వందనాలు తండ్రి.
కుమారుడా చంద్రశేఖర్, పౌలుని పోలి నడుచుకొని సంపూర్ణ సిద్ధి పొందిన భక్తులలో నీ ఒకడవు. నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నాను. ఇదిగో నీ బహుమానం.
ధన్యుని తండ్రి, నీ మహాకృపను బట్టి నైనా భూమి మీద జీవించడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. నా ఈ జీవితాన్ని బట్టి, నా స్థితిని బట్టి నీ కృతజ్ఞతలు, నీకు సమస్త మహిమ కలుగునాక. నీ పాదాలకు ముద్దులు నైనా. నీకు స్తోత్రం.
కుమారుడా సతీష్,
తండ్రి,
ఏం సాధించావని నేను ఇప్పుడు నీకు బహుమానం ఇవ్వాలి?
అదేంటి తండ్రి, నాకు ఇప్పుడు ఏం బహుమానం లేదా? భూలోకంలో అంతో కొంత నీకు పని చేశాను కదా తండ్రి, నీ సేవ చేశాను కదా తండ్రి.
సేవ చేశావా?
అయ్యో
ఏం సేవ చేశావు?
అయ్యో,
నువ్వు రక్షణ పొందిన ప్రారంభ దినాలలో ఉన్న ఆసక్తి, ఆ తరువాత ఏమైంది? ఒకనాడు సువార్త కొరకు, సత్యం కొరకు, పరిశుద్ధత కొరకు దైవభక్తి సాధన పట్ల ఉన్న ఆసక్తి ఆ తర్వాత ఏమైంది? ఎన్నిసార్లు గద్దించినా హెచ్చరించినా నా స్వరాన్ని కూడా వినలేనంతగా నీ మనస్సాక్షిని చంపుకున్నావు. నీ ఇష్టానుసారంగా జీవించి ఇప్పుడు బహుమానం ఆశిస్తున్నావా? చెప్పు, ఎందుకు ఇలా చేశావు?
అయ్యో తండ్రి, నా ఆత్మీయ జీవితాన్ని నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవమే తండ్రి, నన్ను క్షమించు ప్రభువా.
నేను నీకు అప్పగించిన పనిని వదిలేసి నీ బాధ్యతను మరచి లోకాశ వెంట పరిగెత్తావు. ఇందుకోసమేనా నేను నిన్ను రక్షించుకుంది? ఇందుకోసమేనా ప్రవక్తలను పంపింది? ఇందుకోసమేనా నేను సత్యంలో ప్రతిష్ఠించింది? చెప్పు, సమాధానం చెప్పు.
తండ్రి, నాకేం కాదులే, నేను బాగానే ఉన్నాను అనుకున్నాను తండ్రి. కానీ నా భూలోక యాత్రను ఇలా అర్ధాంతరంగా ముగిస్తానని అనుకోలేదు తండ్రి. నాకు ఇంకా సమయం ఉందిలే, దేవుని పని చేద్దాం అనుకున్నాను తండ్రి.
బుద్ధిహీనుడా, అలా ఎలా అనుకున్నావురా? మరణదినము ఎవరి వశము కాదు. సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుడి అనే వాక్యాలు బైబిల్లో చదవలేదా?
చదివాను తండ్రి, నా బుద్ధి గడ్డి తిన్నది తండ్రి, మూర్ఖంగా ప్రవర్తించాను. భూమి మీద ఉన్నప్పుడే చక్కగా బ్రతుకుంటే బాగుండేది. నా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాల్సింది తండ్రి. తప్పు చేశాను తండ్రి, తప్పు చేశాను నాయనా, తప్పు చేశాను తండ్రి.
ఈ బుద్ధి, ఈ జ్ఞానం నీవు భూమి మీద ఉన్నప్పుడు, జీవించి ఉన్నప్పుడు ఉండాల్సింది. నీ మూర్ఖత చేత సంపూర్ణ సిద్ధి పొందకుండా ఇప్పుడు నువ్వు నిత్యత్వం అంతా నష్టపోతున్నావు.
అయ్యో
నా ఆజ్ఞలకు, నా వాక్యానికి, నా స్వరానికి అవిధేయుడవైన నిన్ను నా రక్తాన్ని ఆశ్రయించావు కాబట్టి నరకానికైతే పంపలేను. ఇదిగో, ఇదే నీ బహుమానం.
అయ్యో తండ్రి, తండ్రి నన్ను క్షమించు తండ్రి. ఇంకా ఇదేనా నా బహుమానం? నిత్యత్వం అంతా నేను ఇలాగ అవమానంతో బ్రతకాల్సిందేనా? ఎంత దౌర్భాగ్యుడి తండ్రి, ఎంత దౌర్భాగ్యుడి నాయనా. భూమి మీద ఉన్నప్పుడే చక్కగా బ్రతకాల్సింది, ప్రతిరోజు ఇదే నా చివరి రోజు అని బ్రతకాల్సింది నాయనా. నీ ఆజ్ఞలను పెడవ చెవిను పెట్టి, అనుదిన మారు మనస్సుని నిర్లక్ష్య పెట్టి ప్రభువా, ఎన్నో సందేశాలు విన్నా, ఎన్నో మర్మాలు విన్నా, చివరాఖరికి సత్యప్రవక్త దగ్గర ఉన్నా సరే నాకు ఈ పరిస్థితి సంభవించిందే ప్రభువా. నేనెంత దౌర్భాగ్యుణ్ణి నాయనా, నేనెంత దౌర్భాగ్యుణ్ణి ప్రభువా. అయినను నీ తీర్పులు న్యాయమైనవి తండ్రి, న్యాయమైనవి. నాకు ఇలా జరగాల్సిందే తండ్రి, నాకు ఇలా జరగాల్సిందే. దేవా నన్ను క్షమించు నాయనా. అయ్యో, నిత్యత్వం అంతా ఇలాగే జీవించాలే.
చూశారు కదా, రక్షణ పొందుకొని సత్యమును గ్రహించి సత్యప్రవక్త దగ్గర ఉండి కూడా సతీష్ దేవుడు తనకిచ్చిన ఆయుష్కాలాన్ని సరైన విధంగా వాడుకోవడంలో విఫలమై దేవుని ఎదుట దోషిగా నిలబడి నిత్యత్వమంతా ఉన్నతమైన బహుమానం కోల్పోయాడు. ఇలాంటి పరిస్థితి ఒకవేళ మనకు ఎదురైతే దేవుణ్ణి ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఒకవేళ మనం కూడా అదే స్థితిలో ఉండి లోకయాత్రను ముగించాల్సి వస్తే పరిస్థితి ఎంత భయానకంగా ఉంటుందో ఊహించుకోండి. ఆ ప్రమాదం మనకందరికీ రాకముందే దేవుడు తన మహాకృపను బట్టి మనకిచ్చిన ఆయుష్కాలాన్ని ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడం కొరకు, దేవుని సేవ కొరకు, సత్య స్థాపన కొరకు మనం వాడుకుంటే భూమి మీద మన వంటి ధన్యులు ఎవరూ ఉండరు. దేవుడట్టి కృపను మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.